అలుపెరగకుండా నలభై ఏళ్ల నుంచి పోరాటం చేస్తూ అజాత శత్రువు, ఆత్మీయ సోదరులు, ప్రపంచమే గర్వించదగ్గ వ్యక్తి కాబట్టి ఈరోజు పద్మశ్రీ వస్తే తట్టుకోలేక అసలు ఎన్ని రకాలైన విమర్శలు అంటే ఒక వర్గీకరణను ఒక వ్యక్తి మోసుకొని ఎంతో మందిని కలుపుకుంటూ అన్ని రకాల వర్గాలను నీ నా భేదం లేకుండా కుల మతాలకు అతీతంగా ఇంతమంది సపోర్ట్ చేస్తున్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి యొక్క మొహం చూసి, ఆ వ్యక్తి యొక్క చేతలను చూసి ఇస్తున్నారు ఎందుకు అంటే ఆయన అజాత శత్రువు కాబట్టి. మందకృష్ణ మాదిగన్న గారికి ఇంతమంది కుల మతాలకు అతీతంగా నాకు తెలిసి ప్రపంచంలోనే ఎవరికి కూడా ఇంత సపోర్ట్ వచ్చి ఉండదు బహుశా. ఈరోజు మన కాశ్యప్ సోదరులు చెప్పినట్టుగా వాళ్ళు మేధావులు కాదు, మేధావులు. ఈరోజు కావాలని డిబేట్స్ పెడుతున్నారు. వాళ్ళకి ఏమీ తెలియనటువంటి వాటిల్లో చొచ్చుకొని వెళ్ళి అనవసరంగా ఒక వెర్డిక్ట్ని, ఒక జడ్జిమెంట్ని వాళ్ళు అనవసరంగా దాన్ని ఖండిస్తూ మాట్లాడుతున్నారు. మొన్న కూడా అన్ని రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చి వివేక్ గారి ఆధ్వర్యంలో ఒక మంత్రి పదవి కోసం ఇష్టం ఉన్నట్టు టీవీ ఛానల్స్, పేపర్స్ అన్నీ ఉన్నాయి ఆయనకు. అయినా కూడా మందబలం లేక ఆర్థిక బలంతో ఆ మందం తెచ్చుకున్నాడు. కానీ మందకృష్ణ అన్నకు ఏ ఆర్థిక బలం లేకున్నా సామాజిక బలం, ఆత్మీయ బలం, ఆత్మబంధం ఉన్న మనమంతా కూడా లక్షలు కాదు కోట్లలో ఈరోజు మనం ఏడవ తేదీ వెళ్ళి మనం సంఘీభావం చెప్తాం. రెండు వేల పదహారులో డెక్కన్ టీవీలో ప్రముఖ జర్నలిస్ట్ సతీష్ గారికి నేను ఇంటర్వ్యూ ఇస్తూ ఆ రోజు కూడా ఇదే వర్గీకరణ ఏ జడ్జిమెంట్ అయితే ఇచ్చిండ్రో చెయ్యొచ్చు అని ఘంటాపరంగా చెప్పాను. మీరు యూట్యూబ్లో కొడితే ఆ వీడియో వస్తుంది. రెండు వేల పదహారులోనే సేమ్ జడ్జిమెంట్ ఎలా వచ్చిందో అదే జరుగుతుంది అని నేను ఆ రోజే చెప్పడం జరిగింది. ఎలాంటి వక్రీకరణ లేకుండా సూక్ష్మంగా మోక్షం ఆలోచిస్తే అణగారిన వర్గాలు ఈరోజు డెబ్బై లక్షల మంది మాదిగలు ఉన్నారు. ముప్పై శాతం మాత్రమే ముప్పై శాతం మాత్రమే మాలలు ఉన్నారు. డెబ్బై శాతం ఉన్నటువంటి మాదిగలకు న్యాయం జరగాల, అన్యాయం జరగాల? ఆలోచించండి. ఒక బిడ్డ వెనకబాటుతనంతో ఉంటే ఆ బిడ్డకి అందరూ కలిసి చేతనిచ్చి ముందుకు తీసుకెళ్లేదే ఈరోజు మందకృష్ణ అన్న చేస్తున్నాడు. మందకృష్ణ అన్నకి ఏమైనా ఉద్యోగం కావాలా? వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులకి ఏమైనా ఉద్యోగం కావాలా? ఎంతో మంది ఠాగూర్ ఆడిటోరియంలో ఆత్మాహుతి అయినటువంటి నా తమ్ముళ్ళు సురేందర్ లాంటి వాళ్ళందరికీ మేము నివాళులు ఇచ్చినాం ఆ రోజు. ఎన్ని ఎన్ని ఢిల్లీలో అన్న వేదికగా ఎన్నో కార్యక్రమాలు చేస్తే ఆ రోజు కూడా నేను సంఘీభావం తెలపడం జరిగింది. ఇన్ని రకాలైనటువంటి ఒక నలభై ఏళ్ళ నుంచి ఒక్క రోజు కూడా వెనక్కి తగ్గకుండా ఒక్క వ్యక్తి ఒకే కాజుతోటి పోరాటం చేయడం అనేది ఎలా ఉంటుంది, ఎలా సాధ్యం, ఎలా అవుతుంది? నా గర్క నా గాటక నిద్రపోయిండో లేదో, తిండి తిన్నాడో లేదో తెలియదు. కానీ మేము తెలంగాణ ఉద్యమంలో ఎట్లా కష్టపడ్డామో అంతకన్నా ఎక్కువగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడితే ఆ కష్టాన్ని చూసి మోడీ ప్రభుత్వం ఈరోజు పద్మశ్రీ ఇస్తే అది కూడా తట్టుకోలేక కామెంట్స్ చేస్తున్నారు.
చాలా విచిత్రం. మనిషి నీ చెడుగా మాట్లాడకండి, మంచిగా మాట్లాడకపోయినా పర్వాలేదు, కానీ ఆ మనిషి చేసే త్యాగానికి విలువని గుర్తింపునిస్తే రేపు నువ్వు ఉంటావో పోతావో తెలీదు. చరిత్రలో నీకంటూ ఒక పేజీ రాసి ఉంటేనే నీ జన్మ చరితార్థం అవుతుంది. రాబోయే జనరేషన్కి నువ్వేంటో చెప్పు. నీ జననం ఎవరికి తెలియదు, కానీ నీ మరణం మాత్రం ఒక చరిత్ర అవ్వాలని కోరుకుంటూ అన్న నీకు ఖచ్చితంగా మేమందరం సపోర్ట్గా ఉంటాం. ఈరోజు మా వా- విష్ణువర్ధన్ గారు కానీ, మా జితేందర్ గారు కానీ, మా వెంకట్ గారు, మా సు- సునీల్ గారు అందరూ చెప్పిన విధంగా ఈరోజు అడ్వకేట్ అందరు సాక్షిగా, ఈ హైకోర్టు సాక్షిగా, బార్ కౌన్సిల్ సాక్షిగా మేము మీకు అండగా ఉన్నాం. ఆ రోజు ఖచ్చితంగా మేము అంతా వస్తాం. జై బీసీ, జై మా ఫులే, జై మాదిగా, జై భీమ్. Thank you, జై తెలంగాణ.
ఇప్పుడు మనం.